నమస్కారం మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న రుద్ర న్యూస్ ఉస్నాబాద్ మున్సిపాలిటీలో గెలిచిన పదహారు మంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ స్వీట్లు తినిపిస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల్లో తొంభై శాతంకి పైగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచారని అన్నారు గెలిచిన వారందరికీ అభినందనలు శుభాకాంక్షలు తెలియజేశారు ప్రజలు ఇచ్చిన తీర్పుతో మరింత బాధ్యతతో రెట్టింపు ఉత్సాహంతో ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు మొన్నటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అంతకుముందు ఉప ఎన్నికల్లో ఎలాంటి విజయం అందించారో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఘన విజయం అందించారని అన్నారు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న తెలంగాణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు ప్రజలు ఏ నమ్మకంతో ఏ భరోసాతో ఓటు వేసి గెలిపించారో ఆ కౌన్సిలర్లు వార్డును అభివృద్ధి చేస్తూ నిత్యం వారికి అందుబాటులో ఉండాలని సూచించారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆశీర్వదించినారు మళ్ళీ ఇప్పుడు జరిగినటువంటి పురపాలక ఎన్నికల్లో కూడా ప్రభుత్వ పథకాలను ఆశీర్వదించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రభుత్వానికి ఒక ఆశీర్వచనంగా మరింత బాధ్యతగా భావిస్తూ ఉన్నాం తప్పకుండా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మొన్నటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ విజయాన్ని ఇచ్చినారో అంతకుముందు శాసనసభ ఉప ఎన్నికల్లో ఏ ఫలితాలు ఇచ్చినారో పార్లమెంట్ ఎన్నికల్లో శాసనసభ గెలిపించిన తర్వాత ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఇప్పుడు పట్టణ ప్రాంతాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ మేము అర్బన్ హీరోస్ అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా గత రెండు వేల ఇరవై ఎన్నికలను కంపేర్ చేసుకుంటే కూడా వాళ్ళ ఓట్ల పర్సెంట్ కానీ వాళ్లకు సంబంధించిన సీట్ల పర్సెంటేజ్ కూడా తక్కువైంది గతంలో వాళ్ళు రెండు వేల ఇరవైలో రెండు వందల తొంభై మూడు వార్డులు రెండు మున్సిపాలిటీలు గెలిస్తే ఇప్పుడు వాళ్ళు రెండు వందల నలభై తొమ్మిది వార్డులు జీరో చేసినారు ఒక కార్పొరేషన్ తప్ప అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఎనభై శాతం తొంభై శాతంకు పైగా కాంగ్రెస్ చైర్మన్లను కౌన్సిలర్లను కార్పొరేషన్ మేయర్లను కార్పొరేటర్లుగా గెలిపించినటువంటి యావత్ తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ వారిచ్చిన బాధ్యతను మరింత రెట్టింపు ఉత్సాహంగా మేమిచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంతో పాటుగా పట్టణాల్లో మౌలిక సదుపాయాలు పెరుగుతున్నటువంటి నగర అర్బనేషన్కు అనుగుణంగా ఆ మౌలిక సదుపాయాలు కలుగజేయడానికి ప్రత్యేకంగా అన్ని రకాల నిధులను కేటాయిస్తూ మేము ముందుకు సాగుతాం అందులో భాగంగా ఈరోజు కేంద్రాన్ని కూడా అనేక సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వ బాధ్యతగా అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించిన సహకారాలు అడుగుతూనే ఉన్నాం సరే ఏది ఏమైనా ఇంకా భవిష్యత్తు మూడు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఆలోచన విధానంతో నడిచే ఈ సందర్భంలో ఇప్పుడు ఈ ఫలితాలు మా ప్రభుత్వానికి మరింత ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇచ్చినాయి తప్పకుండా ఈ యొక్క ఉత్సాహాన్ని తోటి మరింత స్పీడ్గా మా ప్రభుత్వ విధానాలు ప్రభుత్వ కార్యక్రమాలని క్షేత్రస్థాయికి తీసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం మౌలిక సదుపాయాలు లేదా ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ఎజెండాగా పనిచేస్తాం దీనికి నాయకత్వం వహించినటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారితో పాటుగా మాకు మార్గదర్శకత్వం చేసిన ఏసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఎప్పటికప్పుడు వీడియో కాన్ఫరెన్సుల ద్వారా నియోజకవర్గాల వారిగా జరుగుతున్నటువంటి పరిస్థితిని నేను మహబూబాద్ ఇన్ఛార్జిను మహబూబాద్లో కూడా మేము ఏడుకేడు మున్సిపాలిటీలు గెలిచిన విధంగా ప్రతి మంత్రి మున్సిపాలిటీలను సమీక్షిస్తూ ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రెండు శాతం జరిగింది ఆ విధంగా ఎక్కడికక్కడ సమీక్షిస్తూ మరి యొక్క మున్సిపల్ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించడం మరొకసారి యావత్ తెలంగాణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు మీరు ఇచ్చిన బాధ్యతను మరింత ప్రోత్సాహంగా కిందికి క్షేత్రం తీసుకుపోతామనే మాట మనం చేస్తాం ఇది హుస్మానాబాద్ సంబంధించి ఈ విజయం ఉస్మాబాద్ ప్రజలది వారందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు ఉస్మాబాద్ ప్రజలు అభివృద్ధికి ఓటేసి అదేవిధంగా సంక్షేమానికి ఒక ఆశీర్వచనం ఇచ్చి మరింత అభివృద్ధిని వాళ్ళు ఆకాంక్షిస్తూ ఇచ్చినటువంటి ఓటుగా మేము భావిస్తూ ఉన్నాం వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తప్పకుండా వారి ఆకాంక్షలకు అనుగుణంగా చుట్టూ నాలుగు జిల్లా కేంద్రాలు ఉన్నటువంటి మాదిరిగా ఉస్నాబాదును అన్ని రంగాలు అభివృద్ధి చేసే బాధ్యత మా నూతన పాలక వర్గం శాసనసభ్యుడిగా నేను రాష్ట్ర ప్రభుత్వం సహకారం తీసుకొని ఉస్నాబాదును అగ్రభాగాన్ని నిలబెట్టే విధంగా ప్రయత్నం చేయడం జరుగుతుందనే మాట మనం చేస్తా ఉన్నాం ఈరోజు మేము ఓడిపోయినటువంటి నాలుగు సీట్లలో కూడా తొమ్మిదవ వార్డులో మా అభ్యర్థి ఇరవై ఎనిమిది ఓట్లతోటి పదమూడో వార్డుల ఆరు ఓట్లతోటి పదిహేడో వార్డుల నలభై తొమ్మిది ఒక పద్దెనిమిది వార్డులో మాత్రమే కొత్త మూడు వందల ఓట్లతోటి ఓడిపోయాం గెలిచిన స్థానాలు నాలుగును అయ్యెస్ట్ను కంపేర్ చేస్తే కూడా పంతొమ్మిది వార్డుల పంతొమ్మిది వార్డులో నాలుగు వందల నలభై ఏడు మెజార్టీ సెకండ్ వార్డులో మూడు వందల పదమూడు నాలుగో వార్డులో మూడు వందల పదమూడు ఇరవై వార్డులో మూడు వందల ఆరు పదిహేనో వార్డులో కూడా రెండు వందల ఎనభై ఐదు ఈ మెజారిటీని కూడా మేము ఆలోచన చేసుకొని చూసినప్పుడు హుస్నాబాద్లో పంతొమ్మిది వేల చిన్నర ఓట్లుంటే పోలైన ఓటింగ్ పర్సెంటేజ్ తీసుకుంటే కూడా ఎనిమిది వేల రెండు వందల ఎనిమిది కాంగ్రెస్కి వచ్చి యాభై పర్సెంట్ అరవై తొమ్మిది అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయ్యి యాభై శాతం ప్రజలు హుస్నాబాద్ అభివృద్ధికి భవిష్యత్తు అభివృద్ధికి సంక్షేమానికి వాళ్ళు ఆమోదముత్రేసి ఆశీర్వదించినారు బిఆర్ఎస్ పార్టీకి ఐదు వేల ఐదు వందల ఓట్లు వచ్చి ముప్పై నాలుగు శాతం తోటి వాళ్ళు ఉన్నారు భారతీయ జనతా పార్టీ పద్నాలుగు వందల తొంభై ఐదు ఓట్ల వచ్చి తొమ్మిది శాతం తోటి వాళ్ళు ఉన్నారు ఇది వాస్తవంగా కొంత ఎందుకు బాధ కలిగింది ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో మా నాయకత్వం అంతా కూడా ఇల్లు తిరిగి ప్రచారం చేసినాం ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం కానీ లేదా మేమేదో ఎక్కడ కూడా ఎటువంటి కార్యక్రమం చేయకపోయినా కొత్త రాజకీయంగా వచ్చినటువంటి అబ్జర్వర్ వాళ్ళ పార్టీ నాయకుడు కావచ్చు మాజీ శాసనసభ్యుడు కావచ్చు కొంతమంది స్థానిక నాయకులు వాళ్ళే మొగడిని కొట్టి మరమొర అన్నట్టుగా బదనాం చేసేటువంటి ప్రయత్నం చేశారు మేము ఎక్కడ కూడా ప్రజాస్వామ్యానికి పూర్తిగా విశ్వాసంగా పబ్లిక్ను అడిగే విధంగా మా ప్రయత్నం కొనసాగింది మా అభ్యర్థులందరూ ఇంటింటికి నల్ సార్లు తిరిగి అభివృద్ధిని చూసి ఓటేయండి భవిష్యత్ అభివృద్ధిని ఆకాంక్షించి ఓటేయండి సంక్షేమ పథకాలు నేరుగా మీ దగ్గరికి వస్తా ఉన్నాయి గమనించండి మేము అభ్యర్థులుగా గౌరవ శాసనసభ్యుడి నేతృత్వంలో ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామనే మాట ప్రజల దాకా తీసుకుపోగలిగినాం కాబట్టి పదహారు సీట్లతో గెలిచినాం వాస్తవంగా పద్దెనిమిది లేదా ఇంకా దాని పైన గెలవాలనేటువంటి ఆలోచన నాకు వ్యక్తిగతంగా ఉండే నాలుగు సీట్లు ఓడ కొద్ది నిరాశ అయినప్పటికీ కూడా గెలిచిన పదహారు మందితోటి నేను ఇక్కడ ఎక్స్అో సభ్యుడిగా తప్పకుండా మరి అందరి ఆలోచన ప్రకారంగా ముందుకు కొనసాగుతారు రాష్ట్రంలో ఇంతకుముందే కేటీఆర్ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన చూసినాం ప్రజలు మేము మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ప్రచారానికి మేము కనీసం మంత్రులుగా పదిహేను పార్లమెంటు స్థానాల్లో కూడా పదిహేను మంత్రులు మాకు ఎన్నికల్లో ఇవి కార్యకర్తల ఎన్నికలు మమ్మల్ని శాసనసభ్యులుగా మంత్రులుగా చేసినటువంటి కార్యకర్తల ఎన్నికలు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పార్టీగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గానికి కొన్ని బాధ్యతలు వేసుకున్నాం వేసుకో తిరిగిన వాళ్ళు గాలికి వదిలిపెట్టినట్టుగా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ దగ్గర కూడా మాజీ మంత్రులు పది పదిహేను మంది ఉన్నారు వాళ్ళు కూడా అట్లనే పార్లమెంట్ ఇన్ఛార్జీలు వేసుకొని కార్యకర్తలకు ఉత్సాహించి పనిచేయచ్చు బాధ్యత గల ప్రతిపక్షంగా వాళ్ళు రాజకీయంగా పూర్తిగా అన్ని రకాల వరుస ఓటములతోటి వాళ్లకు పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితులలో మేము గతంలో గింత గెలిచినాం రెండు వేల ఇరవై ఎన్నికల్లో కాంగ్రెస్ నాలుగు స్థానాలు గెలిచింది మేము అంతకంటే ఎక్కువ గెలిగే ఇరవై పది పదిహేను అని చెప్తా ఉన్నారు మీరు నియంతృత్వముల అణిచివేతలా అరాచకత్వంలో మీరు అన్ని గెలిచిన కావచ్చు మేము ఎన్నికల్ని ప్రజాస్వామికంగా ఎక్కడ కూడా ఎటువంటి మీ శాసనసభ్యులే ఉదాహరణ కరీంనగర్లో పైసలు వంచుతుంటే పట్టుకుంటే పోలీసుల జీబులకే దించేసుకొని ఇంకో రకంగానో మీరే ప్రజాస్వామ్యాన్ని హేళన చేసే విధంగా ప్రవర్తించినారు చాలా నియోజకవర్గాల మేము ప్రజాస్వామికంగా ఓటర్లను మా ప్రభుత్వ విధానాలను వివరించడం మా ప్రభుత్వ ఆలోచన చెప్పగలిగినాం సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గరికి నేరుగా అది ఉచిత బస్సులు కావచ్చు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు రేషన్ కార్డు కావచ్చు సన్న బియ్యం కావచ్చు రెండు వందల యూనిట్లు కావచ్చు వడ్డీ లేని రుణాలు కావచ్చు రైతు భరోసా రుణమాఫీ అదేవిధంగా బోనస్ కావచ్చు డెబ్బై వేల ఉద్యోగాలు కావచ్చు నేను చెప్పిన మాటకు ప్రకారంగా ప్రజలు విశ్వసించరు భవిష్యత్తులో ఇంకా జరగాలనేటువంటి ఆకాంక్షతో నోటిస్తున్నారు అది గమనించిన ఆయనే మేము గతం కంటే బాగా వాళ్ళు ప్రతిపక్షాలను అప్పుడు ఇన్ని గెలవలే ఇప్పుడు గెలిచిర్రు అంటే దానికి అది ఒక అవివేకమైనటువంటి ఆర్గ్యుమెంటు ఏది ఏమైనా ప్రజాస్వామ్యం మీద అందరూ గెలిచినా ఓడినా ఎక్కడున్నా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లకు సంబంధించి మౌలిక సదుపాయాలు ప్రజాస్వామికంగా అక్కడ జరగాల్సిన అభివృద్ధిని వివక్ష లేకుండా చేస్తామనేటువంటి మాట కూడా మనవి చేస్తూ గెలిచినటువంటి కార్పొరేటర్లకు కౌన్సిలర్లకు అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పక్షాన అభినందనలు ముఖ్యంగా మా ఉస్మాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి కరీంనగర్ లోక్సభకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఏదైతే ఇన్ఛార్జ్ ఉన్న మహబూబాద్ పార్లమెంట్ సంబంధించి కూడా అందరికీ అభినందనలు కట్టపాటి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తాం